హాయ్ ఫ్రెండ్స్, అందరూ అయితే ఎట్లున్నారు? ఇది bhadrachalam museum అంటారండి. నాకు అంతగా అంటాం రావట్లేదు కానీ ఎలా అన్నా కూడా కొంచెం అర్థం చేసుకోండి. ఇదైతే museum అండి, కొత్తగా పెట్టారు. పిల్లలు ఆడుకోవటానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. పార్క్ ఉంది మళ్ళీ పిల్లలు ఆడుకోవటానికి. ఇవన్నీ లైటింగ్లు చూడండి. మేమైతే నైట్ వెళ్ళినాం అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. మన పూర్వకాలం ఎలా ఉండేవాళ్ళో అంతా ఇక్కడ చూపిస్తారన్నమాట. ఇదైతే కబడ్డీ, అది క్రికెట్ ఆడుకోవటానికి అండి. 500 అంటే టికెట్. మేమైతే ఆడలేదు. స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. ఇదైతే ఎంట్రింగ్ అన్నమాట. చాలా చూడండి ఎంత జనాలు ఉన్నారో అసలు. అది పిల్లలు ఆడుకుండేది. కింద పడ్డా కూడా దెబ్బ తగలకుండా ఉసుకే పోశారు. మన చాలా అంటే చాలా బాగుంది అన్నమాట. ఇది రోడ్ సైడ్ వీడియో క్లిప్ అయ్యి వచ్చేసింది అన్నమాట. వాహనాలు అవి పెట్టుకోవటానికి ఇంకా చాలా అంటే చాలా బాగుంది అసలు చూడటానికి. ఇది లోన చూద్దామండి. లోన అయితే పెద్దవాళ్ళకు 10 రూపాయలు, చిన్నపిల్లలకు 5 రూపాయలు. చూడండి, ఇది పూర్వకాలం ఎలా ఉండేవాళ్ళు, అసలు పూర్వకాలం ఎలాంటి వస్త్రాలు వాడేవాళ్ళు అవన్నీ ఇక్కడ చూపిస్తాను చూడండి. వీటిని ఏమంటారో నాకు అంతగా తెలియట్లేదు, అందుకే చూపిస్తున్నాను చూడండి. మన పూర్వకాలంలో ఎలా ఉండేవాళ్ళు అంటే ఇక్కడ తీసుకొచ్చి చూపిస్తే పిల్లలకు అర్థమవుతుంది అసలు ఎట్లుండేది అప్పుడు జనరేషన్కు ఇప్పుడున్న జనరేషన్కు మార్పు ఏంటి, తేడా ఏంటి అన్నది కూడా అర్థమవుతుంది. ఒకప్పుడు మన ముత్తాతలు తాతలు అలా ఉండి వచ్చిన వాళ్ళేనండి. అప్పుడున్న ఫుడ్డుకి ఇప్పుడున్న ఫుడ్డుకి, అప్పుడున్న వస్త్రాలు ఇప్పుడున్న వస్త్రాలకు చాలా అంటే చాలా డిఫరెంట్ ఉంటుంది, చాలా తేడా ఉంది. ఇది చూడండి, అసలు ఇక్కడ ఫోటో దిగటానికి అయితే చాలా బాగుంది. అన్ని పూర్వకాలం ఫోటోలు అన్నమాట ఇవన్నీ. ఇవన్నీ ఇంతకుముందు ఉన్న కాలంలో ఒక 1900, 1980, 90 అట్లా ఇలా ఈ వాడేవాళ్ళంట. నాకు కూడా తెలియదు, చెప్తుంటే విన్నాను. మా తాతలు ముత్తాతలు ఉంటారు కదా, వాళ్ళు చెప్తుంటే విన్నాను మన పూర్వకాలం ఇలా ఉండేదని. చూశారు కదండి ఇవన్నీ అప్పుడు బుట్టలు. ఇక్కడ మా వాళ్ళు ఫోటో దిగుతున్నారు చూడండి. పూర్వకాలం ఒక పంచాయతీ ఇలా చేసేవాళ్ళు అన్నమాట. ఒక చెట్టు కింద కూర్చొని ఇలా ముచ్చట పెట్టుకోవటం అలా చేసేవాళ్ళు. ఏదైనా పంచాయతీలు అవి ఉంటే చేసేవాళ్ళు. ఇది పిల్లలు రన్నింగ్ ఆడుకుండేది లోపట. ఇవన్నీ పూర్వకాలం ఫోటోలు, ఆ చెట్లు, ఈ గుడిసెలు చూసారా అండి అసలు ఎట్లుండేదో. అప్పుడు ఒక ఉమ్మడి కుటుంబం అంటే ఇలాంటి గుడిసె, మట్టి గుడిసెలలో ఉండేటి. మనకి ఇప్పుడు కార్లు వాహనాలు అవన్నీ వచ్చినాయి కానీ ఒకప్పుడు అయితే అవి లేవండి. ఇలాంటి ఎడ్ల బండ్లు, వాటిలలోనే గంపలు, గుడిసెలు, అసలు చాలా అంటే అప్పట్లో రోజులే రోజులంట. అసలు చాలా బాగుండేది. గుడిసెలు చూడండి, అసలు అలికి ముగ్గేస్తేనంట అసలు లక్ష్మీదేవి ఇంట్లో ఉండేదంట, అట్లా ఉండేదంట అప్పటి కాలంలో అసలు.
ఇంత వర్షం పడ్డా కూడా తడవదంట, అట్లుండేదంట అప్పటి కాలం కాలమే కదా. చూడండి అది అట్నే అంటారు. ఇప్పుడు మిక్సీలు అయ్యి వచ్చినాయి కానీ ఇది చూడండి, ఇది మా పిల్లలు దిగు దిగు దిగంటే దిగాను. అప్పుడు మనుషులు కూడా అట్లే ఉండేవాళ్ళండి. మా పెద్ద అబ్బాయి కూడా పెట్టుకున్నాడు అది. చాలా అంటే చాలా బాగుండేది. చాటలు, అప్పుడు వస్త్రాలు చూడండి, బుట్టలు తట్టలు ఏమంటారు అంత నాకు తెలియదు వాటిని. మీరేమంటారు మీరు చెప్పండి, మీకు తెలిస్తే చెప్పండి, కామెంట్ చేయండి. వీడియోకి అయితే లైక్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో షేక్ అవుతుంది కొంచెం ఏమనుకోకండి. ఇవన్నీ అప్పుడు ఆయుర్వేద మందులండి ఇవన్నీ. ఒకప్పుడు ఇవే వాడేటోళ్ళు ఆయుర్వేదానికి. ఇప్పుడు హాస్పిటల్, డాక్టర్లు, ఇంగ్లీష్ మందులు, మెడిసిన్స్ అని వచ్చినాయి. కానీ ఒకప్పుడు అయ్యేనండి నాటు వైద్యం అండి. డొంకులు, డోలాలు చూడండి, ఇవన్నీ ఇప్పటికి కూడా ఉన్నాయి కానీ ఎక్కడో అక్కడ ఉన్నాయి. ఈ అప్పుడు వాళ్ళు వాడుకుండే వస్త్రాలు, చేతులకు కడియాలు అయ్యేదో అంటారు చూడండి, కడియాలు మువ్వలు అయ్యని అంటారు. అయ్యండి అయ్యి ఒకప్పుడు అయ్యే వాడేటోళ్ళు పూర్వకాలాలు ఇవన్నీ అయ్యే వస్త్రాలు. నాకు పేరు తెలియట్లేదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మన పూర్వకాలం కదా అవన్నీ, అందుకే పేరు తెలియట్లేదు. ఇదైతే కొత్తగా అక్కడ భద్రాచలంలో పెట్టారన్నమాట, కొత్తగా పెట్టిండ్రు భద్రాచలంలో ఇవన్నీ. ఇంకో అప్పుడు వాడేటి అండి గ్లాసులు, చెమ్ములు, ఇప్పుడు మనం అంటున్నాం చూడు, అప్పుడు ఇయ్యనంట అండి. ఒకప్పుడు కాలం ఒకప్పుడు కాలం అని ఇప్పటికీ తాతలు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు అంటున్నారు. ఫోటోలు అండి, అప్పటి ఫోటోలు అవన్నీ చూడండి. అలాగ ఒక ఉమ్మడి కుటుంబంగా ఉండేటోళ్ళు, ఇప్పుడు ఎవరి కుటుంబం వాళ్ళకు. ఇది ఇక్కడ దేవతలను పెట్టారండి, ఇదేం దేవతలు అంటారు. చాలా బాగున్నారు, చాలా నీట్గా అలంకారం చేసి పెట్టిండ్రు దేవతల్ని. ఒకప్పుడు పూజలు చేసేవాళ్ళు. పిల్లలు ఆడుకోవటానికి అండి ఇది రన్నింగ్ ప్లేస్. మీకు తెలిస్తే కామెంట్ చేయండి, నాకంత తెలియట్లేదు అన్నమాట. మా పిల్లలు చూడండి ఎలా ఆడుకుంటున్నారు అసలు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడానికి షేర్ చేయండి. ఇది బయట పార్క్ అండి, బయట పార్క్ కూడా పెట్టారు. ఒక ఐదారు కూర్చొని మాట్లాడటానికి, మళ్ళా అట్లా గుడిసెలు వేశారు, ఫోటోలు దిగొచ్చు. ఇది ఫోటో దిగటానికి అండి మెయిన్ అండి.
డెకరేషన్ అయితే చాలా బాగా చేశారండి. ఫోటోలు దిగటానికి, అన్ని ఫోటోలు దిగటానికేనండి. గుడిసెలు, ఉయ్యాలలు, పిల్లలు ఆడుకోవటానికి అన్నీ ఉన్నాయండి. షాపులు కూడా ఉన్నాయండి. అక్కడ సమోసా, మిక్చర్ ఇంకేంటేంటియో దొరుకుతాయండి. స్విమ్మింగ్ పూల్ వెనకాల ఉన్న స్విమ్మింగ్ పూల్ 20 రూపాయలు అండి స్విమ్మింగ్ పూల్ టికెట్. పిల్లలు ఆడుకోవటానికి అయితే చాలా బాగుంది. లైటింగ్స్ అవన్నీ పెట్టిండ్రు. చాలా అంటే చాలా బాగుంది. వాకింగ్ చేసుకోవడం ఇప్పుడు కొంచెం లావుగా ఉంటారు, వాకింగ్ చేసుకుంటారు చూడండి. వాళ్ళకు వాకింగ్ చేసుకోవటానికి కూడా పెట్టిండ్రు. చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఇది ఎంత బాగుంది కూర్చొని ఆడుకోవటానికి, పెద్దవాళ్ళు ఏదైనా మాట్లాడుకోవటానికి కూడా. బాణాలు అవి అంటే ఏంటి ఏంటియో ఉన్నాయన్నమాట పిల్లలు ఆడుకునేటి. చూడండి ఎంత బాగుంది, ఎంత జనాలు ఉన్నారు చూడండి. మేము పోయిందైతే బుధవారము గురువారం అంత గుర్తులేదు పోయినాము, కానీ చాలా బాగుందండి చూడటానికి అయితే. శుక్రవారం పోయినాం. ఇది స్విమ్మింగ్ పూల్ అండి. ఇదైతే పిల్లలు చూడండి స్విమ్మింగ్ పూల్ ఎట్లా ఆడుకుంటున్నారో. మా వాళ్ళని ఆడుకుంటే భయం వేసింది, ఆడుకోలేదు వాళ్ళు. తర్వాత ఆడుకుంటాం అన్నారు కానీ టికెట్లు అయిపోయినాయి. 20 రూపాయలు అండి ఒకటి టికెట్ అయితే. చూస్తున్నారా మీరు? ఈసారి పోయినప్పుడు ఆడిపియాలి వాళ్ళని. చాలా అంటే చాలా బాగుంది, లొకేషన్ బాగుంది, చెట్లు అన్నీ పాతకాలానివే ఉన్నాయండి. పూర్వకాలం ఎలా ఉండేదో అట్లా ఉన్నది ఇక్కడైతే. చిన్న చిన్న పిల్లలు అందరూ, మా పిల్లలు కూడా ఉన్నారు. నేను కూడా ఉయ్యాల ఊగుతున్నాను. మా పిల్లగాడు ఉయ్యాల ఊపుతున్నాడు, నేను ఊగుతున్నాను. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వటానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ ఇవ్వండి సిస్టర్కి. చాలా అంటే చాలా బాగుందండి. ఎప్పుడైనా వచ్చినప్పుడు bhadrachalam వచ్చినప్పుడు ఇక్కడికి రాండి. IT అంటారు, ఐటీడీఏ ఏదో అంటారు దీని పేరు, IT road అంటారు. మా పిల్లగాడు చెప్తున్నాడు, వాడికి తెలుసు, నాకు తెలీదు. museum అని అంటారంట, అంతగా రావట్లేదు నాకు అంట. చాలా అయితే చాలా బాగుందండి. మీరు ఒక్కసారి వస్తే మళ్ళీ మళ్ళీ రావాలనిపించుద్ది, అంత అయితే బాగుంది. మా పిల్లగాడు, చిన్న పిల్లగాడు ఉయ్యాల ఊపుతున్నాను, ఊగనని ఏడుస్తుంటే ఊపుతున్నాను. అంత పూర్వకాలందే చూపిస్తారు ఇక్కడైతే. అప్పట్లో మిక్సీలు గ్యాంటర్లు అవి లేవండి, అన్నీ చేయితోటి వడ్లుతోటి రోళ్ళలోనే గిన్నెలు బొచ్చులు అన్నీ మట్టి కుండలే అన్నమాట అప్పుడైతే అలా ఉండేది. కానీ అప్పుడున్న హెల్తీ ఫుడ్ చాలా, అప్పుడు ఉన్న ఫుడ్ అయితే హెల్తీ ఫుడ్ అండి. ఇప్పుడున్న ఫుడ్ కన్నా, ఇప్పుడున్న ఈ తిండి కన్నా అప్పుడున్న తిండి చాలా హెల్తీ అండి. అప్పటి వాళ్ళు ఇంకా 80 100 అలా బతికేటోళ్ళు, ఇప్పుడు 60 70కే పోతున్నారు. అవునా కదా చెప్పండి. వీడియోకి మాత్రం లైక్ ఇచ్చి సిస్టర్కి సపోర్ట్ చేయండి. మా YouTube channel SPK Telugu vlogs అన్నమాట.
ఒక్కసారి అయితే రావటానికి ట్రై చేయండి. ఎంత బాగుందంటే ఒకసారి చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించుద్ది. అంత అయితే బాగుందన్నమాట అసలు అయితే. మా పిల్లగాళ్ళు ఇంకా కొంతసేపు ఉందా, ఇంకా కొంతసేపు ఉందా అంటే అప్పటికే 10:30 అయిపోయింది, వచ్చేసినాం. ఇంకా అక్కడ ఫోటోలు దిగటానికి అయితే బాగుంటుంది. అక్కడ నేను చెప్పేదానికన్నా చూస్తే అర్థమవుతుంది ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో అసలు అయితే. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మా YouTube channel SPK Telugu vlogs. ఇదైతే bhadrachalam ITDA road, చాలా బాగుంటుందండి. museum అంటారు, చాలా బాగుంటుందండి చూడటానికి. ఎప్పుడైనా రండి, ట్రై చేయండి.